బీహార్లోని మాండ్వి దగ్గర ఒక ఫ్యాక్టరీలో వినయ్ రాయ్ అనే ముప్పై ఎనిమిదేళ్ల యువకుడు పనిచేస్తూ ఉన్నాడు. ఇతనిది సివన్ జిల్లాలోని కమ్హోరి గ్రామం. ఫ్యాక్టరీలో సీనియర్ వర్కర్ కావడంతో పాటు మెషిన్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్నాడు. మంచి జీతం వచ్చేది. అదే సమయంలో ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్న ఇరవై మూడేళ్ల సీతా భగత్ అనే యువతి పరిచయమైంది. మొదట స్నేహం చేసిన అది కాస్త అక్రమ బంధానికి దారితీసింది. అప్పటికే వినయ్కి పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళు కూడా స్కూల్కి వెళ్తున్నారు. ఈ విషయం తెలిసిన సీత అతనితో అక్రమ బంధం కంటిన్యూ చేసింది. అయితే సీత మీద విపరీతమైన మోజు పెంచుకున్నాడు వినయ్. దీంతో తనను పెళ్లి చేసుకుంటే మనం ఇద్దరం ఇలా ప్రతిరోజు ఎంజాయ్ చేయొచ్చు కదా అని టెంప్ట్ చేసింది సీత. అయినా తాను పెళ్లి చేసుకోలేనని, ఇలా ఎన్ని రోజులైనా ఎంజాయ్ చేద్దామని డబ్బులిచ్చి మరీ సీతను తన దారిలోకి తెచ్చుకున్నాడు. ప్రియురాలి మోజులో మంచి భార్య, అందమైన పిల్లలు ఉన్నా కూడా వినయ్ దారి తప్పాడు. రెండేళ్ల పాటు సీతతో ఎంజాయ్ చేశాడు. కానీ ఆర్థిక సమస్యలు రావడంతో భార్య పిల్లలను వదిలేసి సూరత్లోని ఒక కంపెనీలో పనికి కుదిరాడు. ఫ్యాక్టరీలో అనుభవం ఉండడంతో జీతం మరింత పెరిగింది. అలా సూరత్లో ఒంటరిగా పనిచేస్తూ అప్పులు తీర్చిన తర్వాత భార్య పిల్లలను కూడా తీసుకొచ్చుకున్నాడు. జీవితం బాగానే సాగుతోంది. సూరత్కు వచ్చిన తర్వాత వినయ్ తన ప్రియురాలని మర్చిపోయాడు. ఈ గ్యాప్లో పెళ్ళై పిల్లలున్న మరో వ్యక్తితో ప్రేమలో పడింది సీత. ఇద్దరూ కూడా కొన్నాళ్ల పాటు ఎంజాయ్ చేశారు. కానీ అతను పెళ్లికి ముఖం చాటేయడంతో రేప్ కేసు పెట్టి జైల్లో వేయించింది. ఇద్దరు ఇష్టపూర్వకంగానే శృంగారంలో పాల్గొన్నా కూడా ఆ తర్వాత రేప్ చేశాడని చెప్పి ఫిర్యాదు చేయడంతో వైద్యుల దగ్గర పరీక్షలు చేయించారు పోలీసులు. బలవంతంగా శృంగారం జరిగినట్లు ఆనవాళ్లు లేకున్నా బాధితుడి వీర్యం ఆమె శరీరంపై అలాగే యోనిలో ఉండడంతో కేసు నమోదైంది. ఇప్పుడు జీవితాంతం అతను జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఆ తర్వాత కొన్నాళ్లకు మళ్లీ ఒంటరై వినయ్కి ఫోన్ చేసింది సీత. తనను ఒక వ్యక్తి అత్యాచారం చేశాడని చెప్పి వాపోయింది. అతనిపై కేసు పెట్టానని కన్నీళ్లు పెట్టుకుంది. తాను నిన్ను తప్ప ఎవరిని ప్రేమించలేదు, నా మనసులో మరో మగాడికి చోటు లేదని వినయ్ని టెంప్ట్ చేసింది సీత. దీంతో పరుగున బీహార్ వెళ్లి ఆమెతో రెండు రోజులు గడిపి మళ్లీ సూరత్ వచ్చాడు. అయితే పాత ఫ్యాక్టరీలోని కొంతమంది స్నేహితులు సీత అసలు స్వరూపం గురించి చెప్పారు. సీత కేసు పెట్టిన వ్యక్తి ఆమె మాజీ లవర్. పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసింది. అతనికి అంతకు ముందే పెళ్ళైంది. పెళ్లికి నిరాకరించడంతో అత్యాచారం కేసు పెట్టిందని, ఇప్పుడు అతని జీవితం నాశనమైందని చెప్పారు. అంతేకాక కంపెనీలో పనిచేసే మరికొంతమంది యువకులను కూడా లొంగ తీసుకుని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసిందని చెప్పారు. దీంతో వినయ్కి షాక్ మీద షాక్ కొట్టినట్టయింది. అనవసరంగా మళ్లీ సీతకు దగ్గరయ్యానా అని భయపడ్డాడు. ఆ తర్వాత సీత ఫోన్ చేసినా పొడిపొడిగా మాట్లాడి భయపడుతూ దూరంగా ఉండడం మొదలుపెట్టాడు వినయ్. తనపై కేసు పెట్టి జైల్లో వేయిస్తుందని టెన్షన్ పడ్డాడు. అయితే సీత మాత్రం తనను దూరం పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని నీకు మళ్లీ దగ్గరయ్యాను, నన్ను పెళ్లి చేసుకోమని అతన్ని అడిగింది. కానీ తనకు పెళ్ళై పిల్లలున్నారు, నేను చేసుకోలేనని చెప్పాడు. ఆర్థికంగా మాత్రం తోడుంటానని చెప్పాడు వినయ్. అందుకు సీత ఒప్పుకోలేదు. నన్ను పెళ్లి చేసుకోకుండా అత్యాచారం చేశావని కేసు పెడతానని బెదిరించింది. దీంతో తాను ఊహించిందే నిజమైందని భయపడ్డాడు వినయ్. పెళ్లి చేసుకోనని మరోసారి చెబితే బీహార్లో కేసు పెడుతుందని భయపడ్డాడు. దీంతో ఆమెను సూరత్ రమ్మన్నాడు. ఆమె కోసం ఒక గదిని అద్దెకు తీసుకుని అందులో ఉంచాడు.
సీతను నమ్మించి ఆమెతో అక్రమ బంధం కొనసాగించాడు. అయితే సీత మాత్రం నన్ను పెళ్లి చేసుకో, మా ఇంట్లో వాళ్ళు నన్ను తప్పుగా అనుకుంటున్నారు, నీకు రెండో భార్యగా ఉంటానని ఒత్తిడి చేయడం మొదలుపెట్టింది. తన మంచి భార్యకు పిల్లలకు అన్యాయం చేయడం భావ్యం కాదనుకున్నాడు వినయ్. దాదాపు పది రోజుల పాటు సీతతో చనువుగా ఉంటూ ఆమె గదిలోనే ఉంటూ ఎంజాయ్ చేశాడు. ఇక చివరకు మనం లేచిపోదాం, నేను నా భార్యకు రెండు లక్షలు ఇంట్లో పెట్టి వచ్చేస్తాను అని చెప్పాడు. నీకోసం నా భార్య పిల్లలను వదిలేస్తున్నానని నమ్మించాడు. దీంతో సీత బట్టలు సర్దుకుంది. దాదాపు లక్ష రూపాయలు ఆమెకు చూపించి సూరత్ నుంచి ముంబై ట్రైన్ ఎక్కారు. ఇక తనకు నచ్చిన వినయ్తో జీవితాంతం బ్రతకొచ్చనుకుంది సీత. కానీ ముంబైలో దించకుండా నందర్బార్ జిల్లా రైల్వే స్టేషన్లో దించాడు. ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటిన ఇక్కడ తనకు తెలిసిన స్నేహితుడున్నాడని, అతని నెంబర్ పోయిందని వెళ్ళి సాయం చేయమని అడుగుదామని అన్నాడు. వీలుంటే ఇక్కడే ఉందామని చెప్పుకొచ్చాడు. అప్పటికే రాత్రి తొమ్మిది దాటింది. నందర్బార్ స్టేషన్ రైల్ ట్రాక్ దాటుతూ ఉండగా చుట్టూ చీకటి, దట్టమైన అడవి. అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కావడంతో ఇళ్లు ఏవీ లేవు. నిర్మానుష్య ప్రాంతంలో శృంగారం చేసుకుందామని సీతను టెంప్ట్ చేశాడు వినయ్. అందుకు ఆమె ఒప్పుకోలేదు. ఇంత చీకట్లో పాములు తేళ్లు ఉంటాయి, వద్దని చెప్పింది. కానీ నీతో గడపడం నాకు ఇష్టం, మళ్ళీ మా ఫ్రెండ్ ఇంటికి వెళితే ఇలాంటి ఛాన్స్ దొరకదు, ప్లీజ్ అన్నాడు. నా మూడు పాడు చేయొద్దు, ఇప్పుడు మనం భార్యాభర్తలం కదా అంటూ నమ్మించాడు. దీంతో ఆమె సరేనంది. సరిగ్గా శృంగారం చేస్తూ ఆమె మైకంలో ఉండగానే జేబులో నుంచి బ్లేడ్ తీసి గొంతు కోసేశాడు వినయ్. ఓ పక్క ఆమెకు రక్తం కారుతూ ఉండగా దండం పెట్టి కాపాడాలని కోరినా వినయ్ ఏమాత్రం కంగారు పడలేదు. సరికదా చేతులు పట్టుకుని గొంతు లోపలికి కోశాడు. శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నా పట్టించుకోకుండా చనిపోయే వరకు వెయిట్ చేశాడు. ఇక ఆ తర్వాత బ్లేడ్తో ఆమె ముఖం గుర్తుపట్టకుండా ఉండేందుకు పై చర్మం మొత్తం వలిచేశాడు. చివరిగా కాళ్ళు చేతులు కట్టేసి బట్టలు మార్చుకుని నందర్బర్ స్టేషన్కి వెళ్లి సూరత్కు వెళ్లిపోయాడు. కంపెనీలో తన పని తాను చేసుకుంటూ జీవితం గడుపుతున్నాడు వినయ్. అయితే ఆ మరునాడు కొంతమంది చెట్ల పొదల్లో ఉన్న సీత బాడీని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. క్రైమ్ సీన్ చూసి విచారణ జరిపారు పోలీసులు. నందర్బర్ పోలీసులకు ఉన్న ఒకే ఒక ఆధారం రైల్వే స్టేషన్లోని సీసీ కెమెరా ఫుటేజ్. ఆ వీడియోలన్నీ నిశితంగా పరిశీలించగా సీత వేసుకున్న బట్టల ఆధారంగా అలాగే నిందితుడిని కూడా గుర్తించారు. వారి రైల్వే టికెట్ సాయంతో ఎక్కడి నుంచి వచ్చారో చూశారు. ఆ తర్వాత అతని పేరు వినయ్ అని ట్రాక్ చేసి ఫోన్ నంబర్ కూడా సేకరించారు పోలీసులు. దీంతో సూరత్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులను అలర్ట్ చేయగా నిందితుడు డైరెక్ట్ గా ఫ్యాక్టరీలో ఉండగానే అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల ఎంక్వైరీలో వినయ్ తానే సీతను హత్య చేశానని ఒప్పుకున్నాడు. ఆమెతో నాకు అక్రమ బంధం ఉన్నమాట నిజం, కానీ తనను పెళ్లి చేసుకునని ముందే చెప్పాను. తనకు పెళ్ళైందని పిల్లలున్నారని చెప్పినా నువ్వంటే ఇష్టమని చెప్పింది. ఇక నేను సూరత్ వచ్చిన తర్వాత మరో పెళ్ళైన వ్యక్తిని కూడా ఈ రొంపిలోకి దించి పెళ్లి చేసుకోలేదని అత్యాచారం కేసు పెట్టింది. కానీ అతను ఆమె ప్రియుడని, అతను అత్యాచారం చేయలేదని మా స్నేహితులు చెప్పారు. చివరకు నాకు దగ్గరై పెళ్లి చేసుకోకుంటే అతని మాదిరిగానే అత్యాచారం చేశానని కేసు పెడతానని సీత బెదిరించింది. ఆమెను ఎంత కన్విన్స్ చేసినా పెళ్లి చేసుకోవాలని బ్లాక్మెయిల్ చేసింది. చివరకు చంపితేనే సీతతో గొడవ సద్దుమణుగుతుందనుకున్నానని చెప్పాడు వినయ్. అలా బీహార్లో మొదలైన అక్రమ బంధం చివరకు హత్యతో ముగిసింది. నిందితుడు తన భార్య పిల్లలను రోడ్డున పడేసి జైలుకి వెళ్ళాడు.
ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.